వింటే భారతం వినాలి, తింటే గారెలే తినాలన్నారు పెద్దలు. అయితే తింటే పెరుమాళ్ళపురం బెల్లం పాకం గారెలే తినాలి అన్న.
ఇక్కడ రోజుకి ఇరవై నుంచి ముప్పై వేలు బిజినెస్ జరుగుతుంది. అయినా ఈవిడ పాకలోనే ఉంటుంది.
నైట్ అయితే మూడు అయిందాకా ఉంటాయి.
నైట్ మూడు దాకా అమ్ముతారా?
మూడు దాకా ఉండండి. పొద్దున అయితే మాత్రం పన్నెండు.
సీనియర్ ఎన్టీఆర్ నుంచి jr.ntr వరకు మరి ఇంకెందరో సెలబ్రిటీస్ వచ్చారు ఇక్కడికి. ఈ రమణమ్మ గారి వల్ల ఈ ఊరి చరిత్రే మారిపోయింది. ఈవిడికి బాగా పేరు రావడం వల్ల అదే పేరుతో రెండు మూడు స్వీట్ షాపులు పెట్టేశారు. సో మీరు వస్తున్నప్పుడు జాగ్రత్తగా కరెక్ట్ దాన్ని చూసుకొని రండి. Welcome back to my channel Journey with Bhargav. Friends, present అయితే నేను perumallapuram దగ్గరలో ఉన్నాను. మనకి కాకినాడ నుంచి ఈ ప్లేస్ థర్టీ కిలోమీటర్స్, అది ఉప్పాడ నుంచి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు మేము కరెక్ట్గా perumallapuram సెంటర్లో ఉన్నాము. ఇక్కడ తెలియని వాళ్ళు ఏంటంటే ఈ మీ పేరు వాడుకుని మూడు ఫేక్ షాప్స్ వచ్చాయి ఇక్కడ. రమణమ్మ గారు పాకం గారెలు అని చెప్పి షాప్స్లో పెట్టి అమ్మేస్తున్నారు. కానీ ఆ మూడు ఒరిజినల్ కాదు, ఫేక్ అవి. మీకు ఇప్పుడు నేను ఎగ్జాక్ట్గా అడ్రస్ చూపిస్తాను ల్యాండ్ మార్క్స్తో సహా. సో మీరు ఈ వీడియో ఫాలో అయ్యి ఆ ల్యాండ్ మార్క్స్ని చూసుకుని వస్తే మీరు ఎగ్జాక్ట్ ఒరిజినల్ షాప్కి వస్తారు. ఇలా perumallapuram ఊరు సెంటర్ నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ అలా ముందుకు వస్తే ఇక్కడ ఇలా శాంసంగ్ షాప్ కనిపిస్తుంది కదా, ఈ షాప్కి ఆపోజిట్లో వింగ్స్ హార్బర్ అని ఉంది కదా, ఇది exact landmarks. Wings Harbour పక్కన తాటికలు కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ కవర్ వేసి, అదే రమణమ్మ గారి ఇల్లు. ఈ ఇంట్లోనే రమణమ్మ గారు గారెలేస్తారు, అమ్ముతారు. ప్లస్ ఆవిడ ఉండేది కూడా ఈ ఇల్లే. దారి చూడండి పాపం, అసలు ఆ దారి కూడా బాగాలేదు ఇంటికి. అమ్మ రమణమ్మ గారు బయటకు వచ్చారు. పదండి లోపలికి వెళ్ళి రమణమ్మ గారి పాకం గారెలు టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఇవే ఫేమస్ రమణమ్మ గారి పాకం గారెలు. జస్ట్ ఇప్పుడే టేస్ట్ చూశాను. అసలు గారెలు పైకి అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి, లోపలేమో చాలా జ్యూసీగా ఉన్నాయి. మాటల్లో అసలు వర్ణించలేము ఈ టేస్ట్. అంటే నేను ఇప్పుడు దాకా చాలా చోట్ల తిన్నాను పాకం గారెలు, బట్ ఈ గారెలు మాత్రం నెక్స్ట్ లెవెల్. అంటే మన ఇంట్లో కూడా చేసుకుంటాము అండ్ బయట కొన్ని కొన్ని స్వీట్ షాప్స్లో కూడా అమ్ముతారు. బట్ అవన్నీ ఏంటంటే అయితే హార్డ్గా ఉంటాయి లేదా ఆయిల్ పీల్చేస్తాయి. ఇవైతే చాలా క్రిస్పీగా జ్యూసీగా ఉన్నాయి. చాలామంది సెలబ్రిటీస్ ఈ ప్లేస్కి వచ్చారు ఈ గారెలు టేస్ట్ చూడడం కోసం. సీనియర్ ఎన్టీఆర్ నుంచి jr.ntr వరకు, chiranjeevi నుంచి పవన్ కళ్యాణ్ వరకు, చంద్రబాబు నాయుడు గారి నుంచి jagan mohan Reddy గారి వరకు, వాళ్ళ పార్టీ మెంబర్స్ ఎవరు వచ్చినా సరే ఇక్కడికి వచ్చి పాకం గారెలు పార్సల్ తీసుకెళ్తారంట. అండ్ వీళ్ళే కాదు, ఇంకా చాలామంది సెలబ్రిటీస్ వచ్చి టేస్ట్ చూసారంట. వాళ్ళందరితో దిగిన ఫొటోస్ ఉన్నాయి ఈవిడ దగ్గర. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈవిడ పాకం గారెలు వేయడం స్టార్ట్ చేశారంట. అప్పటి నుంచి సంవత్సరంకి సంవత్సరంకి ఈవిడ ఫేమ్ పెరుగుతూ వస్తుంది. అంటే ప్రజెంట్ మనం చూస్తున్నాం కదా, సోషల్ మీడియా అంతా ఈవిడ పాకం గారెల కోసమే ఉంటుంది. అంటే చుట్టుపక్కల ఉన్న ఊర్లో ఉన్న వాళ్ళు, సెలబ్రిటీస్, ఇంకా రాజకీయ నాయకులు అందరూ ఈ ప్లేస్కి రావడం వల్ల ఈ ఊరు రూపురేఖలా మారిపోయాయి. ఒకప్పుడు ఇది ఒక చిన్న పల్లెటూరు. ఇప్పుడు ఎప్పుడైతే ఈవిడ ఈ గారెలు వేయడం స్టార్ట్ చేసిందో, ఎప్పుడైతే ఫేమస్ అయ్యాయో అప్పటి నుంచి ఈ ఊరికి అందరూ రావడం వల్ల రోడ్లు అవి పెద్దగా వేయడం, ఈ ఊరు రూపురేఖలే మారిపోయాయి.
ఈ ప్లేస్కి ఎంత ఫేమస్ అయినా సరే ఇప్పుడు ఇంకా చిన్న తాటికింట్లోనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ డైలీ కౌంటర్ సేల్ ఇరవై నుంచి ముప్పై వేల వరకు అవుతుంది. కానీ ఇవిడికి మిగిలేది అయితే చాలా తక్కువే. ఎందుకంటే మినపప్పు నుంచి ఆయిల్ వరకు ఇవన్నీ రేట్లు బాగా భారీగా పెరిగిపోయాయి కదా, అందువల్ల ఈవిడికి ప్రాఫిట్ ఎక్కువ ఉండట్లేదంట. అందులోనే ఇప్పుడు కాస్ట్ కూడా చాలా తక్కువకే అమ్ముతున్నారు గారెలు. గారెలు కాస్ట్ అయితే వంద గారెలు ఆరు వందలు, యాభై గారెలు మూడు వందలు. సింపుల్గా టేస్ట్ చూడడానికి అయితే మూడు గారెలు ఇరవై రూపాయలు. ఇప్పుడు గారెలు వండడం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నైట్ రెండు మూడు గంటల వరకు వండుతారంట. ఇప్పుడు మనం ఏ గారెలు అయితే తీసుకుంటున్నామో ఇవి నైట్ మూడు గంటలకు వండారంట. ఇంకా ఆర్డర్ వస్తే కనుక ఇంకా లేట్ అవుతుందంట. బెల్లం పాకం ఇలా స్టవ్ మీద వండుతారంట. అంటే గారెలు మాత్రం పక్కన పొయ్యి ఉంది కదా, ఆ పొయ్యి మీద వండుతారంట. ప్రజెంట్ ఇది మార్నింగ్ టైం కదా, ఇప్పుడు ఇంకా గారెలు వేయడం స్టార్ట్ చేయలేదు, ఇంకో టూ అవర్స్ పడుతుందంట. నేను ఏం చేస్తానంటే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆఫ్టర్నూన్ టైంలో వండడం వండడం రికార్డ్ చేసి పెడతాను.
మిమ్మల్ని చూసి మిగిలిన
ఫ్రెండ్స్, ఇంకా మీ ఊర్లో ఎలాంటి famous places, famous food items ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ ప్లేసెస్కి వచ్చి వీడియో రికార్డ్ చేసి పెడతాను. అండ్ మీరు ఎవరైనా సరే ఆల్రెడీ ఈ పాకం గారెలు వచ్చి టేస్ట్ చేస్తుంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ నేను మరెన్నో చేయాలనుకుంటే కనుక please like, share, subscribe to my channel. పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you.